హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బీరకాయ పొట్టుతోనైతే పచ్చడి చేస్తున్నాం. మనం బీరకాయ కర్రీ వండుకుంటాం కదా, కానీ పొట్టునైతే పడేస్తూ ఉంటాం. బట్ పొట్టు తినడం వల్ల అయితే చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉంటాయి. దీంట్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ బీరకాయ పొట్టులో ఉండే ఫైబర్ అయితే కాన్స్టిపేషన్కి సూపర్గా పనిచేస్తుంది. సో తప్పకుండా బీరకాయనైతే పొట్టుతోనైతే వండుకోలేము, అందుకని ఇట్లా పచ్చడి అయితే చేసుకోండి. బీరకాయ వండుకున్నప్పుడు పడేయకుండా అనవసరంగా. సూపర్ టేస్ట్ ఉంటుంది. టేస్ట్ ఉండదు అనుకోకండి, అద్భుతంగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కానీ, లేదా చపాతీలోకి కానీ, ఇడ్లీలోకి కానీ, లేదా దోశలోకి కానీ, దేనిలోకి చేసుకున్నా సూపర్ టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.
ఇలా
ఇలాంటి ఎన్నో అద్భుతమైన రెసిపీస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి.
చూసేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే కావాల్సిన పదార్థాలు అయితే చూసేద్దాం. ఇవి ఒక 4-5 బీరకాయల నుండి తీసిన పొట్టు అనమాట. ఆ పొట్టునైతే మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి ఒక 10-12 మీ స్పైసీకి తగ్గట్టుగా వేసుకోండి. ఆ తర్వాత 2 టమాటాలు, ఒక 2-3 స్పూన్ల పల్లీలు, కొద్దిగా ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఎల్లిగడ్డ నుండి తీసిన పాయలు పొట్టు తీసి తీసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండునైతే నానబెట్టి అయితే పక్కకు పెట్టుకోవాలి వాష్ చేసుకొని. ఆ తర్వాత ప్రాసెస్ చూసేద్దాం. ముందైతే స్టవ్ ముట్టించుకొని గిన్నెను పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిర్చి అయితే ఇట్లా కట్ చేసి వేసుకోండి. అప్పుడే చిట్లకుండా పగిలి ఆయిల్ అనేది మన మీద పడకుండా ఉంటుంది. ఆ తర్వాత మూత పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడే మన పైన ఆయిల్ అనేది పడదు, ఇట్లా చుట్టూ స్ప్రెడ్ కాకుండా ఉంటుంది. ఇట్లా ఫ్రై అయిన తర్వాత తీసి అయితే పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఉన్న ఆయిల్లోనైతే మనం బీరకాయ పొట్టునైతే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పొట్టు అయితే పచ్చిదనం పోయేటట్టుగానైతే మనం ఫ్రై చేసుకోవాలి. మంచిగా కలర్ అయితే చేంజ్ కావాలన్నమాట. ఈ గ్రీన్ కలర్ అంతా పోయి మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ మాడిపోకుండానైతే. అప్పుడే పచ్చిదనం పోయి మన బీరకాయ పొట్టు పచ్చడి అయితే అద్భుతంగా ఉంటుంది. ఇట్లా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాతనైతే స్టవ్ ఆఫ్ చేసుకొని తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇదే ప్యాన్లోనైతే కొద్దిగా పల్లీలు అయితే వేసుకొని వేయించుకోవాలి. ఈ పల్లీలు వేయించేటప్పుడు అయితే స్టవ్ అనేది సిమ్లో పెట్టి అయితే వేయించుకోవాలి. అప్పుడే మంచిగా వేగుతాయి లోపల దాకా పచ్చిదనం లేకుండా. ఆ తర్వాత ఈ పల్లీలను కూడా తీసి పక్కకు పెట్టి చల్లార్చుకోవాలి. ఆ తర్వాత 2 టమాటాలను అయితే ఇట్లా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఈ టమాటోలలోనే కొద్దిగా పసుపు, అలాగే నానబెట్టి పెట్టుకున్న చింతపండు వాటర్తో సహా అయితే వేసుకొని ఈ టమాటాలు మంచిగా ఇట్లా మగ్గే వరకు అయితే మగ్గించుకోవాలి సిమ్లో పెట్టుకొని. ఇవి మగ్గిపోయిన తర్వాత పక్కకు పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇవన్నీ మనం వేయించుకున్నవన్నీ చల్లారిన తర్వాతనైతేనే పచ్చడి అయితే చేసుకోవాలి. మీకు రోల్ అవైలబుల్గా ఉంటే రోట్లో చేసుకోండి, అద్భుతంగా ఉంటుంది రుచి అనేది. లేదంటే ఇట్లా మిక్సీ జార్ని తీసుకొని వేయించుకున్న పచ్చిమిర్చి, పల్లీలు, వెల్లిపాయలు, జీలకర్ర, అలాగే బీరకాయ పొట్టు ఫ్రై చేసుకున్నది, అలాగే ఒక స్పూన్ నుండి స్పూన్నర ఉప్పు అయితే వేసుకోవాలి. వేసుకొని దీన్ని అయితే ఇప్పుడైతే మిక్సీ పట్టుకుందాం. ఇట్లా మెత్తగానైతే మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఫైనల్గానైతే మనం ఉడికించి పెట్టుకున్నటువంటి టమాటో, చింతపండు కూడా వేసుకొని దీన్ని కూడా కొద్దిసేపు ఒక నిమిషం దాకా అయితే మిక్సీ పట్టుకోవాలి. దీనిలోకి సాల్ట్ సరిపోనట్లయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. దీంట్లోకి ఎక్కువనే సాల్ట్ పడుతుంది పచ్చళ్ళలోకి ఎప్పుడైనా. ఇట్లా మెత్తగా రుబ్బుకున్న తర్వాత దీన్ని అయితే వేరొక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇట్లా వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దీనిలోకి అయితే మనం ఇష్టం ఉంటే పోపు వేసుకోవచ్చు, లేదంటే అలాగే తిన్నా బాగానే ఉంటుంది. సో నేనైతే ఇప్పుడు పోపు వేస్తున్నాను. పోపు కోసం ఆయిల్ వేసుకొని ఆయిల్లో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినప్పప్పు అయితే వేస్తున్నాను. ఈ మినప్పప్పు వేయడం వల్ల మనం తింటున్నప్పుడు మధ్య మధ్యలో పంటికి తగులుతూ చాలా రుచిగా ఉంటుంది. ఆ తర్వాత ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత కళ్యామాకు కూడా వేసుకొని కరివేపాకు ఇట్లా చిల్లకుండనైతే మూతనైతే పెట్టుకోవాలి వేసిన తర్వాత. ఆ తర్వాత ఈ కళ్యామాకు ఫ్రై అయిన తర్వాతనైతే మనం కొద్దిగా పసుపునైతే వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని తీసుకెళ్ళి డైరెక్ట్గా మన పచ్చళ్ళలో
వేసుకోవడమే. చాలా సింపుల్, చాలా టేస్టీగానైతే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోనైతే ఈ పచ్చడి వేసుకొని తిన్నారంటే దీని రుచి అయితే జీవితంలో మర్చిపోలేరు, అంత బాగుంటుంది. ఏ పచ్చడి కూడా దీని కింద పనికిరాదు, అంత రుచి, ఆరోగ్యం కూడా. తప్పకుండా ట్రై చేయండి.
ఇలాంటి రెసిపీలు మీకు ఇంకా కావాలంటే నా ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.